అప్పుల విషయంలో ఏపీ ప్రభుత్వం తీసుకుంటున్న రాజ్యాంగ విరుద్ధ చర్యలపై వైఎస్ఆర్సీపీ హైకోర్టును ఆశ్రయించింది. ఏపీ ఖనిజాభివృద్ధి సంస్థ ద్వారా 9,000 కోట్ల రూపాయల బాండ్ల రూపంలో సేకరించడంలో భారీ అవకతవకలున్నాయంటూ ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేసింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చే నిధుల రాష్ట్ర ప్రభుత్వ సంబంధం లేకుండా నేరుగా బాండ్ల కొనుగోలుదారులకు ప్రయోజనం కలిగించే దానిలాగా చట్టం రూపొందించడం. లేళ్ల అప్పిరెడ్డి ఈ పిల్లను దాఖలు చేశారు. రాష్ట్రంలోని 438 మైనర్ మినరల్ క్వారీల లీజులను, రాష్ట్ర ఖనిజాల హక్కులను పూర్తిగా ఎన్ఎండిసి నామినేషన్ పద్ధతిన అప్పగిస్తూ ప్రభుత్వం ఏప్రిల్ 24న జారీ చేసిన జీవో 69ని రద్దు చేయాలని హైకోర్టులో కోరారు. ఈ జీవో అమలుకు సంబంధించి పలు అనుమానాలు ఉన్నాయని, 436 మైనర్ క్వారీలను లీజులకు ఇస్తూ ఆ అప్పు ఇచ్చేవారికి గ్యారంటీగా చూపేస్తుందని అప్పిరెడ్డి తెలిపారు. ఎన్ఎండిసి షెడ్యూల్ ప్రకారం చెల్లింపులు చేయకపోతే గనులు తాకట్టులో పెట్టుకున్న వ్యక్తులు నేరుగా ప్రభుత్వ